గుడ్ ఈవినింగ్ అండి. మనము competitive exams, government job prepare అవుతున్నప్పుడు ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి. చాలా కొన్ని టఫ్ ఏరియాస్ మాత్రం, కొంచెం కాన్సెప్ట్ బేస్గా ఉన్నటువంటి ఏరియాస్ మాత్రం కాన్సెప్ట్ ఓరియంటెడ్గా పరిపూర్ణంగా అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మిగతా విషయాలను మాత్రం కొంచెం సింపుల్గా ఫింగర్ టిప్ లాగా చాలా ఫాస్ట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. టైం తక్కువ ఉంది కాబట్టి సో మనం కొంచెం యాక్సిలరేటెడ్గా ఉండాలి. దాంట్లో భాగంగా కొన్ని రూపొందించాను. ప్రశ్న యొక్క సమాధానాన్ని ప్రశ్న ఉన్నటువంటి పదాల అక్షరాల్లో బంధించేలాగా ప్లాన్ చేసుకోండి. సో ఈ విధంగా కొన్ని రాశాను, మీరు కూడా ఇలాగే రాసుకొని ప్రా-, ప్రాక్టీస్ చేయండి. సో మనకు ఎల్కే అద్వానీ గారి ఆధ్వర్యంలో బీజేపీ సంకల్ప యాత్రను ప్రారంభించారు. సంకల్ప యాత్ర ఏ సంవత్సరం? జీరో ఎయిట్, లేకపోతే ఈ జీరోని ఇట్లా ఎయిట్ చేయండి, అంటే టూ థౌజండ్ ఎయిట్ పీరియడ్లో బీజేపీ సంకల్ప యాత్ర చేయడం జరిగింది. అధికారంలోకి వస్తే ఎన్ని రోజుల్లో తెలంగాణ ఇస్తామని చెప్పారు? వంద రోజుల్లో. ఏ డేట్ అండి? నవంబర్ పదమూడు రెండు వేల ఎనిమిది. ఈ సంకల్ప యాత్ర లోపల ఈ జీరోని ఎయిట్ చేసేయండి, సో టూ థౌజండ్ ఎయిట్ అవుతుంది. సో నవంబర్ పదకొండు అది జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ నిజాం కాలేజీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు. నిజాం కాలేజ్ యొక్క ప్రాంతాన్ని పూర్వ పూర్వనామం ఏమంటారు? దాన్ని అసద్ బాగ్ అంటారు. దాని యొక్క ఖాళీ ఉన్నటువంటి ప్రాంతాన్ని పూర్వనామం ఏంటిది? Asad Bagh. So Nizam college, Hyderabad college plus Madrasa e Alia అనే రెండు కాలేజీలు కంపోజిషన్ తోటి ఏర్పడ్డ కాలేజీ ఏంటిది? Nizam college, Madrasa e Alia. So Hyderabad college రెండు కలిపి. సో దీని మొదటి ప్రిన్సిపాల్గా ఎవరు చేశారండి? అఘోర్నాథ్ చటోపాధ్యాయ గారు. సో బండారు దత్తాత్రేయ గారు దసరా తర్వాత నిర్వహించే అలై భలై కార్యక్రమం మొదటి కార్యక్రమం కూడా ఎక్కడ జరిగింది? నిజాం కాలేజీలో జరిగింది. చూడండి ఇక్కడ ఆ ఆ ఆ ఆ నాలుగు ఆలు. అసద్ బాగ్ అనేవారు పూర్వనామం. మదర్సే ఆలియా ప్లస్ హైదరాబాద్ కాలేజ్ అనుకోండి. సో అఘోర్నాథ్ చటోపాధ్యాయ మొదటి ప్రిన్సిపాల్. అలై భలై కార్యక్రమం బండారు దత్తాత్రేయ గారు మొదటి కార్యక్రమం ఎక్కడ నిర్వహించారు? నిజాం కాలేజీలో నిర్వహించారు. ఆ ఆ ఆ ఆ ఇలా జ్ఞాపకం పెట్టుకోండి. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు సో నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం జరిగినప్పుడు మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రాంతం నుండి రాజీనామా చేసినటువంటి మంత్రి. సో అప్పుడు అతను కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆ టైంలో ఏ శాఖకు మంత్రిగా ఉండేవారు? కా కా కార్మిక శాఖ మంత్రిగా. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఏ శాఖ మంత్రిగా ఉండేవారండి? కార్మిక శాఖ మంత్రిగా ఉండి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం పీరియడ్ లోపల రిజైన్ చేసినటువంటి మొట్టమొదటి తెలంగాణ మంత్రి. నెక్స్ట్ రసమయి బాలకిషన్ గారు మొదటి ధూమ్ధామ్ కార్యక్రమాన్ని సెప్టెంబర్ ముప్పై రెండు వేల రెండు నాడు రసమయి బాలకిషన్ గారు మొదటి ధూమ్ధామ్ కార్యక్రమాన్ని ఎప్పుడు? సెప్టెంబర్ ముప్పై రెండు వేల రెండు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో భాగంగా సాగరహారం తెలంగాణ మార్చి సేమ్ సెప్టెంబర్ ముప్పై రెండు వేల పన్నెండు. ఇది రెండు వేల రెండు, ఇది రెండు వేల పన్నెండు, రెండు కూడా ఏ డేట్ అండి? సెప్టెంబర్ ముప్పై. ఇదేమో రసమయి బాలకిషన్ గారు ఏర్పాటు చేసినటువంటి మొదటి ధూమ్ధామ్ కార్యక్రమం. ఇది తెలంగాణ ఉద్యమంలో భాగంగా సాగరహారం తెలంగాణ మార్చి నిర్వహించినటువంటి రోజు ఏ రోజు? సెప్టెంబర్ ముప్పై. రెండు కూడా రెండు సెప్టెంబర్ ముప్పైలో. ఇది రెండు వేల రెండు, రెండు వేల పన్నెండు. దాశరథి రంగాచార్య గారు రాసినటువంటి ఒకటి గ్రంథం ఏంటి? చిల్లర దేవుళ్ళు. చార్య చిల్లర దేవుళ్ళు, ఇక్కడ లా పెట్టేసేయండి. రంగాచార్య చిల్లర దేవుళ్ళు, దాశరథి రంగాచార్య గారు చార్య మధ్యలో లా పెట్టేసేయండి, చిల్లర దేవుళ్ళు అనేటువంటి నావెల్ రాశాడు. నెక్స్ట్ మల్లేపల్లి లక్ష్మయ్య గారు రాసినటువంటి గ్రంథం కవితా సంకలనం మల్లేపల్లి లక్ష్మయ్య గారు దళిత పక్షం. ఆన్సర్ అక్కడనే ఉంటుంది, ఆ పదాలలోనే ఆన్సర్ ఉంటుంది. మల్లేపల్లి లక్ష్మయ్య గారు దళిత పక్షం, దళిత పక్షం అనేటువంటి కవితా సంకలనాన్ని బుక్కును రాశాడు. ఆన్సర్ అక్కడనే ఉంటుంది, జాగ్రత్తగా అక్కడనే టైప్ చేసి జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ గోరేటి వెంకన్న, వెంకన్న కన్నీరు పెడుతుంది, వెంకన్న పల్లె కన్నీరు పెడుతుంది, గోరటి వెంకన్న పల్లె కన్నీరు పెడుతుందో అనేటువంటి పాటను రాసిన వారు ఎవరండి? గోరటి వెంకన్న కన్నీరు పెడుతుంది, పల్లె కన్నీరు పెడుతుంది, గోరటి వెంకన్న గారు రాసినటువంటి పాట. నెక్స్ట్ ఎక్కా యాదగిరి గారు క్లాక్ టవర్ రూపశిల్పి, కే ఫర్ క్లాక్, ఇంకో K for clock, K K clock tower రూపశిల్పి ఎవరు? ఎక్కా యాదగిరి గారు. Clock tower K K clock tower రూపశిల్పి ఎవరండి? ఎక్కా యాదగిరి గారు. ఇక్కడ నుంచి రౌండ్ అప్ చేసుకోండి. నెక్స్ట్ కాళోజీ నారాయణరావు గారు. ఫస్ట్ నా ఫర్ నైన్ అనుకోండి, సెకండ్ నా ఫర్ ఇంకో నైన్ అనుకోండి. నా ఫస్ట్ నైన్ అంటే నైన్ ఫర్ సెప్టెంబర్, నైన్ అంటే నైన్త్ డేట్, సెప్టెంబర్ తొమ్మిది తన యొక్క జయంతి వేడుకలు. దానిలో భాగంగా తెలంగాణ మాండలిక దినంగా మనం జరుపుకుంటాం, మాండలిక దినంగా జరుపుకుంటాము. ఈరోజు ఫస్ట్ నా ఫర్ నైన్, సెకండ్ నా ఫర్ నైన్ అంటే సెప్టెంబర్ నైన్ తెలంగాణ మాండలిక దినోత్సవంగా ఎవరి పుట్టినరోజు నాడు జరుపుకుంటామండి? కాళోజీ నారాయణరావు గారు. ఫస్ట్ నా for nine, second నా for nine, September nine. Next Sriram Sagar ఎన్ని టీఎంసీలు? శ్రీరామ్ సాగర్ ఇక్కడ సున్నా ఉంటుంది కదా, పైన ఒక తొమ్మిది పెట్టేసేయండి. ఎన్ని టీఎంసీలు అవుతుంది అప్పుడు? తొంభై టీఎంసీలు. ఇది Pochampadu project Sriram Sagar. So already ఇక్కడ జీరో సున్నా ఉంటుంది, పైన ఒక నైన్ యాడ్ చేయండి. ఎన్ని టీఎంసీలు అవుతుంది అప్పుడు? తొంభై టీఎంసీలు. నెక్స్ట్ రసమయి బాలకిషన్ గారు తెలంగాణ ధూమ్ధాం ప్రోగ్రాంలు ఒక నాలుగు నిర్వహించాడు. సో అది first K for Kamareddy Gudem. So Kamareddigudem first K for Kamareddigudem. Second ఇక్కడ ఎస్ఎస్ కిషన్, కేఐఎస్హెచ్ఏఎన్ దగ్గర ఒక ఎస్ అడిషనల్గా యాడ్ చేయండి. కేఐఎస్హెచ్ఏఎన్ కదా, సో కేఐఎస్ఎస్ హెచ్ఏఎన్ అని యాడ్ చేయండి. సో మనకు ఒక పాయింట్ వస్తుంది. ఫస్ట్ ఏంటిదండి? కామారెడ్డిగూడెం. సెకండ్ది second S for Sangareddy, S R D Sangareddy. మూడవది ఇక్కడ ఎస్డిపిటి సిద్దిపేట. నాలుగవది హెచ్వైడి హైదరాబాద్. ఓకేనా? ఫస్ట్ది కామారెడ్డిగూడెం, ఫస్ట్ కామారెడ్డి, సెకండ్ది S R D Sangareddy, S for, third S for Siddipet S D P T, next H for Hyderabad H Y D. So sir పేరులోనే మనకు నాలుగు స సమావేశాలు, నాలుగు సమావేశ సదస్సులు ఎక్కడెక్కడ చేశారు తెలంగాణ ధూమ్ధామ్ ప్రోగ్రామ్స్ అనేటువంటి రసమయి బాలకిషన్ సార్ గారి పేరులోనే మనం ఇట్లా యాడ్ చేసి చదువుకోండి, పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు రాసినటువంటి పుస్తకం తిమిరంతో సమరం. ఇక దాశరథి తీఫర్ తిమిరంతో సమరం. సో ఇతని యొక్క అవార్డు మొట్టమొదటి అవార్డును రెండు వేల పదిహేనులో ఎవరికి ఇచ్చారు? తిరుమల శ్రీనివాసాచార్యులకు ఇచ్చారు. తి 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 దాశరథి తిమిరంతో సమరం అనేటువంటి పుస్తకం రాశాడు. తర్వాత రెండు వేల పదిహేనులో దాశరథి కృష్ణమాచార్యుల అవార్డు మొట్టమొదటి అవార్డు ఎవరికి ఇచ్చారు? తిరుమల శ్రీనివాసాచార్యులకు ఇచ్చారు. నెక్స్ట్ నెహ్రూ జువా జువాలజికల్ పార్క్ దగ్గర ఉన్నటువంటి చెరువు ఏది? Nehru zoological A L, A L for Alam చెరువు, ఏఎల్ ఫర్ ఆలం చెరువు. ఆన్సర్ అక్కడనే ఉంటుంది. నెహ్రూ జువాలజికల్ పార్క్ పక్కనే ఉన్నటువంటి చెరువు ఏది? Zoological A L, A L for Alam చెరువు. ఆన్సర్ అక్కడనే టైప్ చేసేయండి, ఏఎల్ ఫర్ ఆలం చెరువు. నెక్స్ట్ రెండు వేలు ఆగస్టు పదకొండున నలభై ఒక్క మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సోనియా గాంధీని కలిసేసేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి వినతిపత్రం ఇచ్చారు. సో అదే రెండు వేల రెండు ఆగస్టు పదకొండున తెలంగాణ సాధన సమితి ఆలె నరేంద్ర గారు టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేశారు. ఇది ఆగస్టు పదకొండు, ఇది ఆగస్టు పదకొండు, ఇది రెండు వేలు, ఇది రెండు వేలు రెండు. నలభై ఒక్క మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సోనియా గాంధీని కలిసేసి తెలంగాణ కావాలని ఇచ్చారు. ఇదేమో తెలంగాణ సాధన సమితిని టీఆర్ఎస్లో విలీనం చేశారు. ఇది రెండు వేల రెండు ఆగస్టు పదకొండు. నెక్స్ట్ రెండు వేల తొమ్మిది మహాకూటమిగా ఏర్పడినటువంటి టీడీపీ కానీ అన్ని పార్టీలు కలిసి మహాకూటమిగా కాంగ్రెస్ పైన ఎలక్షన్స్ జరిగినప్పుడు అప్పుడు త్రికోణ పోటీ. సో చిరంజీవి గారు ప్రజారాజ్యం, కాంగ్రెస్ ఒకవైపు, టీడీపీ టీఆర్ఎస్ అలయన్స్ ఎంత ఒకవైపు, మూడు ట్రయాంగిల్ సిరీస్. సో దాంట్లో భాగంగా రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్కి వచ్చినటువంటి ఎమ్మెల్యే స్థానాలు, అసెంబ్లీ స్థానాలన్నీ తొమ్మిది పది, తొమ్మిది పది అని జ్ఞాపకం పెట్టుకోండి. రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్కి వచ్చినటువంటి అసెంబ్లీ స్థానాలన్నీ పది సీట్లు, పది ఎమ్మెల్యే స్థానాలు వచ్చాయి. కొరవి జాతర ఏ దేవుడు? కొరవి వీరభద్ర స్వామి. కొరవి జాతర సో ఏ దేవుడు? వీరభద్ర స్వామి. మన మహబూబాబాద్ డిస్టిక్లో జరిగేటువంటి కొరవి జాతర ఏ దేవుడు? వీరభద్ర స్వామి. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, రివర్స్ రావాలి, రవి వీర, రవి వీరభద్ర స్వామి. నెక్స్ట్ తెలంగాణ విద్యార్థి మహాగర్జన సభ ఏ ఏ డేట్ నాడు జరిగింది? తెలంగాణ విద్యార్థి మహాగర్జన సభ. ఈ తాకు జట్కా ఉంటుంది కదా, ఈ జట్కా పక్కకు టెన్ పెట్టేసుకోండి, అంటే టూ థౌజండ్ టెన్. గర్జన జా ఉంది కదా, జా పక్కకు మూడు రాసుకోండి, అంటే టూ థౌజండ్ టెన్ జనవరి మూడు నాడు ఏ సభ జరిగింది? తెలంగాణ విద్యార్థి మహాగర్జన సభ జరిగింది. తెలంగాణ విద్యార్థి ఈ జట్కా పక్కకు సున్నా రాయండి, అంటే టూ థౌజండ్ టెన్ గర్జన ఉంది కదా, ఈ జా పక్కకు త్రీ రాసుకోండి. టూ థౌజండ్ టెన్ జనవరి మూడు నాడు జరిగినటువంటి ఏ సభ జరిగిందండి? తెలంగాణ విద్యార్థి మహాగర్జన సభ జరిగింది. ఈ విధంగా చిన్నగా ఫింగర్ టిప్స్ లాగా అక్కడ ఉన్న అక్షర పదాలతో టైప్ చేసేసి మీరు సింపుల్గా తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు పర్మనెంట్ మెమరీకి వెళ్ళేలాగా నేర్చుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో రూపొందించిన. మళ్ళీ ఒక్కసారి ఫాస్ట్గా రిపీట్ చేద్దాం. బీజేపీ సంకల్ప యాత్ర సున్నాను ఎనిమిది చేసేయండి. సో రెండు వేల ఎనిమిది నవంబర్ పదమూడు వంద రోజులు తెలంగాణ ఎల్కే అద్వానీ గారు. నిజాం కాలేజీని పూర్వనామం అసద్బాగ్ మదర్సా ఏలియా అఘోర్నాథ్ చట్టోపాధ్యాయ అలై బలే మొదటి కార్యక్రమం బండారు దత్తాత్రేయ నిజాం కాలేజీ. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఏ శాఖకు రాజీనామా చేశారు? కార్మిక శాఖకు. మొదటి ధూమ్ధాం సెప్టెంబర్ ముప్పై రెండు వేల రెండు, సాగరహారం సెప్టెంబర్ ముప్పై రెండు వేల పన్నెండు. రంగాచార్య గారు ఏది రాశారంటే చిల్లర దేవుళ్ళు. మల్లేపల్లి లక్ష్మయ్య గారు దళిత పక్షం, ఆన్సర్ అక్కడనే ఉంటుంది. కాళోజీ నారాయణరావు గారు బర్త్డే రోజు నైన్ నైన్, సో ఆ రోజు మనకు మాండలిక దినోత్సవంగా జరుపుకుంటాము. గోరటి వెంకన్న కన్నీరు పెడుతుంది, కన్ వెంకన్న కన్నీరు పెడుతుంది. ఎక్కా క్లాక్ టవర్, ఎక్కా కేకే clock tower. So Sriram Sagar zero ఉంటుంది, నైన్ రాసే నైంటీ టీఎంసీ. ఆగస్టు పదకొండు ఆగస్టు పదకొండు రెండు వేల ఆగస్టు పదకొండు నలభై ఒక మంది సోనియా గాంధీని కలిశారు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. రెండు వేల రెండు ఆగస్టు పదకొండు నాడు తెలంగాణ సాధన సమితిని టీఆర్ఎస్ విలీనం చేశారు. రసమయి బాలకిషన్ గారు నాలుగు సదస్సులు ధూమ్ధాం ప్రోగ్రాంలు చేశారు. ఇక్కడనే ఆయన సార్ పేరులోనే మనం టైప్ చేసి రాసుకొని first Kamareddy, S R D Sangareddy, S D P T Siddipet, ఒక ఎస్ ఎక్కువ రాయండి అక్కడ. సో మూడవది, నాలుగోది సారీ హెచ్వైడి అని రాసేసుకోండి. రెండు వేల తొమ్మిదిలో మహాకూటమిలో ఉన్నటువంటి భాగంగా టీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వచ్చాయి? పది సీట్లు. తొమ్మిది పది, తొమ్మిది పది. కొరవి వీరభద్రస్వామి, కొరవి వీరభద్రస్వామి. దాశరథి తిమిరంతో సమరం తిరుమల శ్రీనివాసాచార్యులు. విద్యార్థి మహాగర్జన జట్కా పది రెండు వేల పది, జాఫర్ జనవరి మూడు. జువాలాజికల్ ఏల్ ఫర్ ఆలం చెరువు. ఈ విధంగా మనకు ఉద్యమం కానీ హిస్టరీ కానీ ఏ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా కొంచెం మన కన్ను అక్కడ ఉన్నటువంటి పదాలను అక్షరాలను కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ వాటికి టైప్ చేసేయండి. The best method ఇదే, the best method ఇదే, the best method ఇదే. మీరు లైఫ్ లాంగ్ జ్ఞాపకం ఉంటారు, లైఫ్ లాంగ్ జ్ఞాపకం ఉంటుంది, పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎగ్జామ్ కన్ఫ్యూజ్ కావడం, అయ్యో నేను తప్పు రాసి వచ్చేసాను, అయ్యో జాబ్ పోయింది, ఇలాంటి బాధలు అస్సలే ఉండవండి. మీకు నచ్చిన రీతిలో సింపుల్గా ఎక్కడైతే కాన్సెప్ట్ బేస్డ్గా ఉండదో అక్కడ తల బాదు తల గుద్దుకోవద్దు, తల బాదుకోవద్దు. మనం నచ్చిన మెథడ్లో సింపుల్గా టైప్ చేసేసి జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ వేరే వారి కాన్సెప్ట్ it is require ఉందో అక్కడ చాలా డెప్త్గా చదవండి, టైం కేటాయించండి. మిగతా టైప్ ఏరియాస్ మొత్తం టైం వృధా చేసుకోకండి, ఫింగర్ టిప్స్లో చదివేసేయండి. నా క్లాసెస్ మ్యాక్సిమం మీరు సమయం వృధా అవుతుందని బస్ జర్నీలో కానీ, సినిమా టికెట్ లైన్లో నిలబడ్డప్పుడు కానీ అలాంటి సమయాల్లోనే నా వీడియోస్ చూడండి, మీకు క్షణాలలో సింపుల్గా జ్ఞాపకం ఉండిపోతుందని ఆశిస్తూ thank you అండి. Thanks to all.